నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవైవ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉంటే గనుక అవి తొలగిపోబోతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఇప్పుడు చక్కగా ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి వివాదాలు అనేవి ఈ సమయంలో తొలగిపోతాయి. కోపతాపాలు ఏమైనా ఉంటే గనుక అవి దూరం అవుతాయి. ప్రతి విషయానికి కూడా మీరు క్లుప్తంగా ఆలోచన చేసి నిర్ణయం అనేది తీసుకుంటారు. ప్రేమించిన వ్యక్తులతో రేపటి రోజున మీరు చక్కగా టైం స్పెండ్ చేస్తారు. బాధ్యతలు అనేవి మీకు ఈ సమయంలో పెరిగేటటువంటి విధంగా కనిపిస్తోంది. మీకు ఉండే అశాంతి అనేది తొలగిపోతుంది. మొండి బకాయిలు, వేధింపులు అనేవి ఈ సమయంలో ఫుల్ స్టాప్ పడుతుంది. మీలో బద్ధకం అనేది ఈ సమయంలో తొలగుతుంది. సోమరితనం అనేది మీరు బయటపడతారు. అలాగే మీ పనులను వాయిదా వేసేటటువంటి ఆలోచనల నుంచి కూడా విముక్తి పొందుతారు. వృషభ రాశి వ్యక్తులకు కుటుంబంలో ఖర్చులు అనేవి ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉంటారు. స్థిరాస్తి తగాదాలు అనేవి తొలగిపోయే అవకాశం చక్కగా కనిపిస్తోంది. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి కూడా ఈ సమయంలో లాభం అనేది చక్కగా ఉంటుంది. ఇక అదేవిధంగా కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య ఏమైనా కలహాలు, గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా కనబడుతోంది. ఇక డబ్బులను మీరు ఎవరికైనా ఇవ్వడం కానీ లేదా మీరు తీసుకోవడం కానీ రేపటి రోజు మాత్రం చేయకూడదు. ఇక వృషభ రాశి వ్యక్తులకు మీ మీద ఈర్ష్య, ద్వేషం పెంచుకునే వాళ్ళు అధికం కాబోతూ ఉన్నారు. మీరు చెయ్యని తప్పుకు నిందలు వేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక అలాగే మధ్యవర్తులను నమ్మి మీరు మోసపోకుండా చూసుకోవాలి. వృషభ రాశి వ్యక్తులకు ఆదాయం కన్నా కూడా ఈ సమయంలో వ్యయం ఎక్కువ అవడం కనిపిస్తోంది. ఖర్చులు పెరిగిపోకుండా చూసుకోవాలి. అప్పులు చేయవలసి రావచ్చు. ఆర్థికంగా రుణపరమైన సమస్యలు తీరుతాయి. వృషభ రాశి వ్యక్తులకు భూ వివాదాలు కానీ కుటుంబ వివాదాలు కానీ ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. విద్యార్థులకు కూడా చదువుల పట్ల ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ఉద్యోగస్తులకు రేపటి రోజున అనుకున్న పనులు సకాలంలోనే పూర్తి అయ్యే సూచనలు ఉన్నాయి. మెంటల్ టెన్షన్ల నుంచి కూడా బయటపడతారు. అలాగే ఉద్యోగ కార్యాలయంలో ఒత్తిడులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. వృషభ రాశి వ్యక్తులకు వ్యాపార పరంగా రేపటి రోజున లాభం అనేది చాలా చక్కగా ఉండబోతూ ఉంది. ఈ రాశికి చెందినవారు అన్ని రంగాల వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా రేపటి రోజు మారబోతూ ఉంది. వృషభ రాశి వారికి రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపు లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా మంచిది. అదేవిధంగా దుర్గామాత ఆలయానికి వెళ్ళి అమ్మవారికి కుంకుమార్చన చేస్తే మీ కోరికలు తీరుతాయి. చూసారు కదా, వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.